హాయ్ హలో అండి, welcome to RSK Homely. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ క్రీమ్ చాలామంది కోనసీమ సిస్టర్ పెట్టారు కదా, కోనసీమ రుచులు. అయితే చాలామంది మేము ట్రై చేసాం అక్క, మాకు రావట్లేదు అని చాలామంది చెప్తున్నారు. ఓకే, చాలామంది చెప్పారు కదా, నిజంగా ఫేక్ అంటావా లేకపోతే వస్తుందంటావా? నేను ట్రై చేశానండి. అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మరలా ఏంటంటే చేసిన మిస్టేక్ కూడా చెప్తాను, మీరు కూడా అదే చేస్తుంటారు, అందుకే మీకు రాకపోవచ్చు. రావట్లేదు అక్క రావట్లేదు అక్క అని కామెంట్ పెడుతున్నారని సిస్టరు చెప్తూ ఉన్నారు కదా, సిస్టర్ వీడియోస్ చూస్తూ ఉంటాను నేను. అయితే చాలా బాగా వచ్చిందండి. నేను చేసిన మిస్టేక్ కూడా చెప్తాను. ఆ మిస్టేక్ వల్ల నాకు ఫస్ట్ టైం రాలేదు, సెకండ్ టైం చేస్తే వచ్చిందనమాట. ఓకేనా? ఆ మిస్టేక్ ఏంటనేది చెప్తాను. ఫస్ట్ ఈ ప్రాసెస్ అంతా మీరు సిస్టర్ ఛానల్లో చూసుంటారు. ఎందుకంటే చాలామంది కొబ్బరికాయలు దొరికిన వాళ్ళు కూడా ఎందుకు 450 పెట్టి కొనుక్కోవడం ఎందుకు అనేసి నేను ఈ యొక్క వీడియో ట్రై చేసి నేను వీడియో పెడుతున్నానండి. మిస్టేక్ ఏంటి, సిస్టర్ కూడా ఆ మిస్టేక్ అది క్లారిటీ మనకి ఇవ్వలేదు, నేను అది క్లారిటీగా మీకు చెప్తానండి. ఏంటి ఆ మిస్టేక్ అంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే కనుక చూడండి, ఇక్కడ నాకు క్రీమ్ చాలా బాగా వచ్చింది, అందుకే చాలా ఆనందం వేస్తుందండి. ఓకే, మనం చేసిన మిస్టేక్ ఏంటి ఫస్ట్ టైము అనేసి చెప్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఫస్ట్ టైం చేసింది ఒక వీడియో కూడా నేను ఇక్కడ పక్కన పెట్టాను చూడండి. ఇక్కడ మీరు వీడియో చూస్తే తెలుస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇలా కోస్తుంటే సిస్టరు ఎలా అయితే సేమ్ టు సేమ్ చేశారో అంతలా యాజ్ టీజ్గా వచ్చింది అనమాట. చాలా బాగా వచ్చింది చూడండి. అదిగో అలా తీస్తుంటే వచ్చింది అనమాట. చూడండి బాగా వచ్చింది కదా. సేమ్ సిస్టర్కి ఎలా వచ్చిందో అలా వచ్చింది నాకు కూడా. మనం చేసిన మిస్టేక్ ఏంటనేది నేను పక్కన వీడియో ఫస్ట్ టైం చేసింది ఒక వీడియో షూట్ చేసుకున్నాను, ఆ వీడియో కూడా పక్కన పెడుతున్నాను చూడండి. అలా ఫస్ట్ టైం చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అయిందనమాట నాకు క్రీము. ఇప్పుడు మళ్ళీ ఈ కోకోనట్లోంచి నేను వాటర్ తీయాలన్నమాట. అది ఓకే, ఇదంతా ఓకే. చూడండి ఇక్కడ నేను మన దగ్గర కవర్లు ఉండవు కదండి, మామూలుగా వేరే అయితే ఉండవు. అందుకు నేను ఏం చేస్తానంటే పాలిథిన్ కవర్ ఉంది కదా, దాన్ని ఇలా అంటే మనకి గాలి తగలకూడదు కదా, అందుకనేసి ఇలా పెట్టాను అనమాట టైట్గా. దీనిపైన ఒక ప్లేట్ కూడా పెట్టేస్తానండి, అసలు గాలి ఏమీ తగలకోకుండా. తర్వాత మార్నింగ్ చూసినప్పటికీ చాలా బాగా వచ్చిందనమాట. ఓకే, మీరంతా సిస్టర్ ఛానల్లో చూసారు, ఓకే వదిలేయండి అది. ఇప్పుడు చూడండి ఇక్కడ నేను ఫస్ట్ టైం చేశానని చెప్పాను కదా, ఆ వీడియో చూడండి ఇక్కడ కిందన ఎలా ఉందో. నేను తీసుకున్న కొబ్బరి ముక్కలు చాలా లేతవి తీసుకున్నానండి. అంటే లేతవి కొన్ని, నార్మల్వి కొన్ని తీసుకున్నాను. అందుకనేసి నాకు చూసారా పేస్ట్ ఎలా వచ్చింది, కొబ్బరి పేస్ట్ ఏకంగా మొత్తం అది క్రీమ్లా వచ్చేసిందండి. నిజంగా వీడియో చూడండి, మీరు కూడా ఇదే మిస్టేక్ చేస్తుంటారని నేనైతే అనుకుంటున్నానండి.
ఇక్కడ చూస్తున్నారు కదా పై వీడియోలో వాటరు ఎంత బాగా వచ్చినాయో కిందకి, పైన అంతానేమో ఆయిల్ వచ్చేసిందండి. అసలు నేను ఎన్ని కొబ్బరికాయలు తీసుకున్నాను, ఎంత క్రీమ్ వచ్చింది కూడా మీకు చూపిస్తానండి. చూడండి, ఇదిగో ఫస్ట్ స్టార్టింగ్ చూడండి, మీరు చేసిన మిస్టేక్ నేను చేసిన మిస్టేక్ ఇదేనండి. ఇదిగో ఫస్ట్ ఈ కొబ్బరికాయలు తీసుకోకూడదండి. చూస్తున్నారు కదా, ఇవి లేత కొబ్బరికాయలు, దీంట్లో మనకి ఆయిల్ రాదండి. ఆయిలే కదండి మనకి క్రీమ్ అయ్యేది, అందుకని ఆయిల్ రాదు మనకి. చూస్తున్నారు కదా, ఇవి ముదిరియండి, రాలుతాయి చూడండి. ఆ కొబ్బరికాయలు తీసుకోండి. నేనైతే మూడే మూడు కొబ్బరికాయలు తీసుకున్నానండి. 3 కొబ్బరికాయలు నాకు పర్వాలేదు, బాగానే వచ్చిందండి క్రీమ్ అయితే. 1 మంత్ పైనే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా చూడండి. మీకు లేతవేంటి ముదిరివేంటి అని కొంతమందికి తెలియకపోవచ్చు, అందుకే నేను క్లారిటీగా ఇస్తున్నాను. ఎందుకు మాకు ఇంత ఇలా చెప్తున్నామని మీరు అనుకోవచ్చు. ఓకే, అలా అనుకోద్దండి. ఇలా రెడ్ కలర్లో కనుక వస్తే కనుక అవి ముదిరియండి, తెల్లగా ఉంటే కనుక అవి లేతయి. మీకు చాలా క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. ఓకే కదండి. చూడండి, నేను ఇక్కడ క్రీమ్లా వచ్చేసింది చూడండి, నాకు ఎంతలా వచ్చేసిందో, క్రీమ్లా వచ్చేసింది. ఎందుకంటే ఫస్ట్ టైం చేసిన వీడియో అది. ఇక్కడ సెకండ్ టైం చేసింది మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఆ వాటర్ సిస్టర్ చెప్పారు, సూప్లో కానీ చారులో కానీ మిక్స్ చేసుకుని తినడం వల్ల మంచిది అనేసి, అందుకది పక్కన పెట్టానండి. ఓకే, ఇదైతే క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది నాకు. చూడండి, సిస్టర్ యాజ్ టీజ్గా ఎలా చెప్పారో సేమ్ అలాగే వచ్చేసింది నాకు. మీరు ట్రై చేస్తారని నేను ఇది ఫేక్ కాదు, నిజంగానే వస్తుంది అని చెప్పడానికి వీడియో తీసానండి. వర్కింగ్ అయితే మాత్రం నాకు తెలియదండి. నేను వాడిన తర్వాత నెక్స్ట్ వీడియో ఒకవేళ ఎవరికైనా కామెంట్ చేస్తే కనుక నేను చెప్తాను. ఇది తెల్లగా అవ్వడం కొరకు వాడతారని సిస్టర్ చెప్పారు నాకు. అంటే నాకని కాదు, అందరికీ చెప్పారు. ఓకేనా, మీరు మాత్రము ట్రై చేయండి. ఎందుకంటే 450 పెట్టి కొనడం ఎందుకు, ఇలా అయితే చాలా. నాకు ఎంత అయిందంటే కొబ్బరికాయ వచ్చి 6 రూపాయలండి. నేను 3 కొబ్బరికాయలు తీసుకున్నాను. 3 కొబ్బరికాయలకి నాకు కప్పుడు క్రీమ్ వచ్చిందండి. 1 మంత్ పైనే సరిపోతుందన్నమాట. నేను ఎందుకు ఇది వాడుతున్నానంటే కనుక మా పాపకి నెక్ బ్లాక్గా ఉంటుందండి. బ్లాక్గా ఉన్న నెక్ వైట్గా అవుతుందా అవ్వదా అనేసి ట్రై చేయడానికి ఈ క్రీము నేను వాడదామని చూసాను. అసలు నేనే పెడదాం అనుకున్నాను కదండి, 450 కదా ఎందుకులే అనేసి నేను ఇలా ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి. షియా బటర్ క్రీమ్ కూడా ట్రై చేసి మీకు నేను చెప్తానండి. ఓకే, క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది. చూసారా, ఫస్ట్ టైం చేసింది ఎంత తిప్పలబడినా కూడా రాలేదు. సెకండ్ టైం చేసింది మాత్రం చాలా బాగా వచ్చిందండి. మనం చేసిన మిస్టేక్ అయితే అదేనండి. ఓకే, మీకు వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? ఇదైతే ఫేక్ కాదు, ట్రూత్ అండి. ఓకేనా, మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఇది యాజ్ టీజ్గా సిస్టర్ చాలా చాలా వీడియోస్లో పెట్టారు సిస్టరు. ఓకే, ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది. వర్కింగ్ మాత్రం నేనైతే చెప్పలేనండి. ఓకేనా, నచ్చితే కనుక వీడియో ఎవరికైనా షేర్ చేసుకోండి. ఓకేనా, thank you very much.